గుడ్ బజ్జీ అయితే వేసానండి, సూపర్గా కుదిరింది. టేస్ట్ కూడా ఎరగ తీసేసింది. అందుట్లోనూ కొత్తిమీర, ఉల్లిపాయ, నిమ్మకాయ, మన కారం, మనం ఆడించిన కారం కూడా దీనికి అద్దిచ్చానండి. ఇరగతీస్తుంది, ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. అది మా కారం టేస్ట్ అయితే అద్దరిపోయింది, మారి మోగపోతుంది అనమాట కారం అయితే. మాకు అందరూ ఫోన్లు చేసే సూపర్గా ఉంది సూపర్గా ఉందని నాకు అసలు చెప్తుంటే అసలు మామూలుగా లేదండి. ఆనందం అయితే సూపర్ ఆనందం అనమాట. ఈ ఆనందం మనం కోట్లు ఇచ్చినా కొనుక్కోలేని ఆనందం. మీరు కూడా మిస్ అవ్వద్దు, కారం అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఈలోపు నేనైతే ఒక పట్టు అయితే పడతానే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ప్లీజ్ మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, సగంలో అయితే స్కిప్ చేయమాకండి. ప్లీజ్ లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో అయితే. ఈరోజు మనం ఏంటంటే ఏం చేద్దాం అనుకుంటే ఎగ్ బజ్జీ అయితే బాగా తినాలనిపిస్తుందండి. మా పిల్లలు కూడా బాగా అడుగుతున్నారు కాబట్టి ఇక నేనైతే ఎగ్ బజ్జీ చేద్దాం కదా అని చెప్పి ఇగోండి గుడ్లు అయితే తీసుకొచ్చాము. ఒక 10 గుడ్లు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే ముందుగా గుడ్లు ఉడకబెట్టేసుకుందాము. ఇదిగోండి స్టవ్ మీద బాండి పెట్టి దాంట్లో వాటర్ వేసాను. కొంచెం కల్లుప్పు వేసుకుందాము గుడ్లకి. కల్లుప్పు వేసేసుకున్న తర్వాత ఒక్కొక్క గుడ్డు వేసేసుకుందాం. ఇదిగోండి చక్కగా గుడ్లు అయితే వేసుకొని కల్లుప్పు వేసుకున్నాం కదా, కాసేపు అలా వదిలేసామంటే చక్కగా ఉడుకుతాయి అనమాట. మనకి ఎగ్ బజ్జీ కావాల్సిన పదార్థాలు అయితే ఇదిగోండి సన్న ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను, కొత్తిమీర సన్నగా తరుక్కున్నాను, నిమ్మకాయ అనమాట. ఇది ఎగ్ బజ్జీకి. ఉల్లిపాయ పకోడీ వేద్దాం కదని చెప్పి ఉల్లిపాయ పకోడీకి ఇదిగోండి ఉల్లిపాయలు అయితే సన్నగా కోసుకున్నాను అనమాట బారుగా. ఇదిగోండి పచ్చిమిర్చి ఇంకా వెయ్యాలి పకోడీకి అయితే, మనం తర్వాత చూపిస్తాను మీకు. ఓన్లీ ఇప్పుడు ఎగ్ బజ్జీకి అయితే మనం ఈ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ మన కారం ఉంది కదండి, మసాలా కారం సూపర్గా ఉండిద్ది అనమాట. ఆ మసాలా కారం ఈ బజ్జీలు ఇవన్నీ వేసిన తర్వాత పైన మసాలా కారం కొంచెం అలా చిమ్మి మనం తింటే భలే ఉండిద్దండి. ఎందుకంటే మనం ఆడించిన కారం అందులోనే స్మెల్ అయితే ఇరగ తీసేస్తుంది. అందరూ కూడా బాగా ఆర్డర్ చేసేసుకుంటున్నారు. మనకి సికింద్రాబాద్ కానీ వైజాగ్ కానీ అన్నీ బాగా వెళ్తున్నాయండి. చెన్నై కానీ మనకి మన కారం అందరూ తింటున్నారు అనమాట. బాగా నచ్చుతుంది. వాళ్ళు చక్కగా మనకు మళ్ళీ రిటర్న్ ఫోన్ చేసి చాలా అంటే చాలా బాగుందండి, స్మెల్ కూడా అద్దరిపోయిందని చెప్పి నాకు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. అలానే మన కారం కూడా బాగా వెళ్తుంది అనమాట. మీరు కూడా మా కారం ఇంకా మీరు టేస్ట్ చేయకపోతే వెంటనే నేను స్క్రీన్ పై నెంబర్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. కాల్ చేసిన పర్లా, వాట్సాప్ చేసిన పర్లేదు. అసలు మా కారం అయితే మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
ఎందుకంటే ఒక్కసారి ఆర్డర్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేస్తారండి, అంత బాగుంటుంది కారం అనమాట. నాకు అలా రిటర్న్ కాల్స్ అయితే చాలా వస్తున్నాయి, నేను పంపిస్తున్నాను కదండి. అలా రిటర్న్ కాల్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి, ఎంతో బాగుందండి. అసలు ఓపెన్ చేయగానే స్మెల్ అయితే ఎరక్కొట్టేస్తుంది. వండితే ఇక్కడ టేస్ట్ అయితే మామూలుగా లేదని చెప్పి అందరూ చెప్తున్నారు అనమాట. మీరు కూడా అసలు మిస్ అవ్వద్దు, ఓకేనా ఫ్రెండ్స్? మనం అయితే ఇప్పుడు కోడిగుడ్లు ఉడకబెట్టేసుకుంటున్నాం కదా, ఈ ఉడుకుతాకి మనకు ఒక పావు గంట టైం పట్టిద్ది. హైలోనే పెట్టేసుకుందాం, సిమ్లో ఏమీ అవసరం లేదు. హైలో పెట్టుకుని ఒక పావు గంట టైం అయితే మనకు పడుతుంది. పావు గంట తర్వాత మళ్ళీ కలుద్దాం. ఈలోపు మా వీడియోకి అయితే ప్లీజ్ లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, లైక్ చేయండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా మనకి ఇదిగోండి గుడ్లు అయితే చక్కగా ఉడికిపోయినాయి.
ఎన్ని సమస్యలు చెప్తాను. నాకు సమస్యలు చాలానే ఉన్నాయి.
ఇప్పుడు గుడ్లు అనేది మనం ఉలిచేసుకుందాము.
చాలా మంచి పనులు చేసింది పెద్దయ్య.
ఇదిగోండి సూపర్గా ఉడికినాయి.
రోడ్లు వేయించింది, బస్సు తీసుకొచ్చింది.
ఇవేం చేయాలంటే మనం
ఎంత మారుమూల పల్లెటూరైనా అన్ని వసతులున్న సరుపతరుని చేసింది. శారద గారే ఇవన్నీ చేశారు.
చల్లటి నీళ్ళు ముందు పట్టేసుకొని
ఊరు సంతోషంగా ఉంటుంది.
అందుకే బాబు ఈసారి కూడా శారద పిన్నే సర్పంచ్గా ఎన్నుకుందాం.
ఆ చల్లటి నీళ్ళే గుడ్లు వేసేసుకుందాం.
మంచి మంచి పనులు చేసింది కదా, మన ఊరికి ఎంతో మేలు కలుగుతుంది.
ఓహో కృష్ణవేణి, నువ్వు కూడా నాతో మాట్లాడే సాహసం చేస్తున్నావంటే నిన్ను అంతగా మెచ్చుకోవాలి. ఎవరెన్ని చెప్పినా సరే ఈసారి జరగబోయే సర్పంచ్ ఎన్నికల నుంచి నేను తప్పుకునే ప్రసక్తే లేదు. పోటీ చేస్తాను, గెలుస్తాను, మీరే గెలిపిస్తారు. ఇక వెళ్ళిరండి.
ఇందులో చల్లటి నీళ్ళు వేసేసుకుందాం.
అని ఊరి సర్పంచ్ ఎన్నికలు ఉండగా అందరూ విసిగిపోయి
గుడ్లు చూడండి, ఈ నీళ్ళు కూడా వేడెక్కిపోయినాయి,
ఎందుకు దిగులు పడుతున్నారు? మన ఓటు హక్కు మన చేతిలోనే ఉంది. మనకు నచ్చిన వాళ్ళకి మనం మన ఓటు వేసుకుని గెలిపించుకుందాం.
అని చెప్పింది.
అయినా కూడా కాలిపోతున్నాయి.
ఊరి వాళ్లకు అది కూడా వాస్తవమే కదా అనిపించింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఊళ్ళో శారదా భూషణాల ప్రచారం జోరుగా సాగుతోంది.
చక్కగా వచ్చేసింది గుడ్డు. చూసా చక్కగా ఎంత బాగా ఉడికిందో గుడ్డు.
ఊరి వాళ్ళు ఓట్లు వేశారు. ఫలితంగా భూషణం గెలిచాడు. నమ్మిన శారద ఓడిపోయింది. అయినా సరే శారద బాధపడలేదు. ఊరి వాళ్ళు ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక విజయ్ డబ్బులతో బెంగళూరు భూషణం శారద ఇంటికి వచ్చాడు.
చల్లటి నీళ్ళు వేసినా కూడా నీళ్ళు కాలిపోతున్నాయి.
ఊరి వాళ్ళంతా మౌనంగా తలలు దించుకున్నారు. ఇప్పుడేమంటావు శారదమ్మ?
అభినందనలు భూషణం గారు. ఎవరు గెలిచినా ఊరికి మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి.
సో సూపర్గా ఉడికినాయి గుడ్లు.
అసలు ఊరు బాగుపడటం అనేది ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అని వెళ్ళిపోతాడు భూషణం. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడళ్ళు శారదా అనామికలతో పాటు ఊరి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. డబ్బు పిచ్చున్న భూషణం ఊరి బాగు కోసం వస్తున్న నిధుల్ని స్వాహా చేసేస్తూ ఊరిని పట్టించుకోవటం మానేస్తాడు. ఒక ఏడాదిలోనే ఊరంతా కరువు.
మూలన పడిపోయింది.
అయితే నన్నేం చేయమంటారు?
అదేనండి, ఆ రెండింటిలో ఏదో ఒకటి బాగు చేయించండి. ఊరంతా కలిసి మనకు పండుగ జరుపుకుందాం.
చక్కగా గుడ్లన్నీ ఒలిచేసాను చూసారా.
ఇప్పుడు ఖజానా అంతా ఖాళీగా ఉంది
ఎవరు డబ్బు ఏర్పాటు చేసుకుందాం, గెలిచే వాళ్ళకి దారిద్దాము, రెపరెపలాడుతూ ఒక జెండాని పెట్టుకుందాము.
మళ్ళీ పొయ్యి మీద కళాయి పెట్టేసి, ఎందుకంటే నూనె వేసుకోవాలి కదండి, అందుకని చెప్పి నూనె అయితే వేసుకుందాము.
అని అనామిక చెప్పగానే ఊరి వాళ్ళంతా సంతోషపడ్డారు.
మరి జెండా వందనం ఎక్కడ చేద్దాం శారదా పిన్ని? మా ఇంటి దగ్గరే కృష్ణవేణి కలిసి ఏర్పాటు చేస్తాము.
ఆ నూనె మనకి బాగా మరగాలన్నమాట. ఈలోపు మనం పిండి కలిపేసుకుందాం.
మనము పిల్లలు పెద్దలు అందరూ కలిసి బయటకు వచ్చేయండి, జెండా వందనం చేసుకుని పాయసం తాగుదాం.
ఇదిగోండి శనగపిండి అయితే నేను
అని చెప్పగానే ఊరి వాళ్ళంతా సంబరంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. 2 రోజులు గడిచాయి. ఇక ఆ రోజు రెండో రోజు అందరూ పొద్దున్నే లేచి ఇంటి ముందు కల్లాపి చల్లి జెండా ముగ్గులు వేశారు.
కొంచెం కారం,
ఇంటికొక జెండాని కట్టుకున్నారు. అందరూ కలిసి శారద ఇంటికి వచ్చారు. అత్తాకోడళ్ల ఇల్లు జెండా రంగులతో మెరిసిపోతూ కనపడింది.
కొంచెం ఉప్పు,
ఊరి వాళ్ళు మెచ్చుకున్నారు. అత్తాకోడళ్ళని అభినందించారు. శారదమ్మ గారు, మీ అత్తాకోడళ్ళ దేశభక్తి చాలా బాగుందమ్మా. ఈ పండగని మనం ఎప్పటికీ మర్చిపోలేం అని అంటూ ఉండగా అరవింద్ అనే ప్రభుత్వ అధికారి
కొంచెం తినే సోడా, సరిపోయింది, ఎక్కువ వేయకూడదు.
ఏమీ మాట్లాడకుండా వాళ్ళంతా చేస్తున్న జెండా వందన కార్యక్రమాన్ని చూశాడు. వాళ్ళు వచ్చే కార్యక్రమంగా అప్పుడు కోదండరెడ్డి ఇలా అడిగాడు. ఇలా చూడు పెద్దయ్య, మీ ఊరికి పంచాయతీ అధికారి ఏం పని ఉందా? ఆ పని మీ ఊరికి వస్తే చెప్పగలవా? సాంబారు
ఉండలు ఏమైనా ఉంటాయేమో, లేకుండా ఇలా కలిపేసుకుందాం.
నేనేదో పని మీద అలా వెళ్తుంటే ఇక్కడ ఇలా దేశభక్తి గీతాలు వేస్తున్నారని వచ్చేసాను అని చెప్పి అరవింద్
కారం వేస్తే మంచి స్మెల్ వస్తుందండి కారం అయితే మాత్రం.
మరి ఊళ్ళో ఎలా తెలిసిందో అడుగుతాడు. అమ్మా ఊరు చాలా బాగుంది. ఒకప్పుడు ఇతను చాలా మంది చచ్చేవాళ్ళు.
వాటర్ పోసేసుకుందాం.
అప్పుడు ఆ ఊళ్ళో ఈ పిల్లలందరూ భయపడ్డారు. కానీ ఇప్పుడు ఆ వచ్చింది అన్ని ఊళ్ళో చదువుతారు. పిల్లలు ఏం చదువుకుంటారో ఏం చేస్తారో అని చెప్పి అక్కడికి ఉంటాను కదా.
ఇప్పుడైతే చక్కగా పిండి కలిపేస్తాం అయిపోయిందండి.
ఈ రోజు ఆలస్యమైంది కదా, కొంచెం తొందరగానే రేపటి నుంచి తొందరగానే తీసుకొస్తాను.
నేను ఆల్రెడీ దీంట్లో గుడ్డు వేసాను.
సర్లే శారద, అన్నం పెట్టి తిని ఆకలిగా ఉంది అని చెప్పి ప్రసాద్ ఆ చెట్టు కింద కూర్చుంటాడు. శారద కూడా కూర్చొని,
యామయ్యా, ఎంత ఎండపూట బాగా అవసరమా చెప్పు.
ఇది మనకు అప్పచెప్పిన పనిని జాగ్రత్తగా చెయ్యాలి శారద అని అంటూ ఉండగా శారద అన్నం పెడుతుంది. కూర వేసి ప్రసాద్ తీసుకుంటాడు. ఇక మరోపక్క వంటింట్లో పిల్లలు హరీషు భవ్యల్ని కూర్చోబెట్టి అనామిక వాళ్ళకి అన్నం తినిపిస్తూ ఉంటుంది.
మమ్మీ, ఎలాగో సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, నేను చెల్లి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, సరేనా? అవును మమ్మీ, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక చాలా రోజులు అవుతుంది. ఎలాగో 1 మంత్ హాలిడేస్ ఉన్నాయి కదా, ఈ 1 మంత్ మొత్తం అమ్మమ్మ వాళ్ళతో ఉండి ఫుల్గా ఎంజాయ్ చేస్తాం మమ్మీ, సరేనా? వద్దు పిల్లలు, మీరు అక్కడికి వెళ్తే అమ్మమ్మ చాలా ఇబ్బంది పడుతుంది.
చక్కగా గుడ్డు భలే వచ్చినాయి బజ్జీలు.
మీరు చేసే అల్లరైతే మీ వల్ల కాదు కదా, నా వల్లే కాదు, అమ్మమ్మ ఏం కంట్రోల్ చేస్తుంది చెప్పండి. అబ్బా మమ్మీ, ఏం అల్లరి చెయ్యం, బుద్ధులుగా ఉంటాం.
అవి వేగాలండి, కొంచెం వేగిన తర్వాత తీసుకుందాము చక్కగా.
అమ్మమ్మని ఏ మాత్రం ఇబ్బంది పెట్టాం. అమ్మమ్మ చెప్పినట్టే వింటాం మమ్మీ. ముందు అన్నం తినండి.
అనగానే అనామిక భవ్య
ఓకే, మనకైతే చక్కగా గుడ్డు బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, సూపర్గా రెడీ అయింది.
చూసుకోవాలి. అమ్మో, ఇప్పుడే తెచ్చుకోవాలంటే.
అత్తయ్య? ఉంది పాత్ర గదిలో పెట్టి
గుడ్లు కూడా పేలుతున్నాయండి, జాగ్రత్తగా తీయాలి.
వద్దులే అత్తయ్య, ఏమో ఏంటో, నేనేమో ఎండ మిమ్మల్ని తట్టుకోవడం, మీ దెబ్బల్ని భరించడం, మీ చివాట్లను ఓర్చుకోవడం నా వల్ల కాదత్తయ్య.
గుడ్లు కూడా పేలుతున్నాయి బాగా.
అయ్యో కోళ్ళ, నీ బుర్రలో ఉన్నది బయట పెట్టమంటే మెదడు కాదే కోళ్ళ, ఆలోచన అంటున్నాను. నువ్వేదో ఆలోచన వచ్చిందని చెప్పావు కదా, ఆ ఆలోచన నాకు చెప్పు అంటున్నాను అంతే. ఓహో, అదా అత్తయ్య విషయం. సరే, నా బుర్రలో ఏ ఆలోచన వచ్చిందో మీకు చెప్తాను, మీరు వినండి. చెప్పవే తొందరగా. అత్తయ్య, ఎండాకాలంలో బాగా ఏమి అమ్ముడుపోతాయి? ఎవరైనా ఎక్కువైనా తినేవి కీర దోసకాయలే కదా. అవును, కీర దోసకాయలు చాలా మంది తింటారు. ఎండాకాలంలో ఆరోగ్యానికి మంచి మెయిన్. అయి మందులు పురుగులు అమ్మినా మంచి లాభమే వస్తుంది. దోసకాయలు పెట్టుకుని కూడా డబ్బులు బాగానే వస్తాయి. కీర దోసకాయలకి ఎండాకాలంలో అంత డిమాండ్ ఉంది. అయితే అత్తయ్య, కరువు పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంత అన్నం తినేసి కీర దోసకాయలు అమ్మడానికి వెళ్తాను.
చక్క మనకైతే ఎగ్ బజ్జీ ఉడుకుతుంది కదండి.
ఒక్కొక్కటి 7 దోసకాయ 10 రూపాయలు.
ఇప్పుడు మనం పకోడీకి అయితే రెడీ చేసుకుందాము.
మరి చాలా అమ్ముడుపోతాయి అత్తయ్య.
ఇవ్వండి,
అలాంటప్పుడు చేతి నిండా డబ్బులు ఉంటాయి.
ఉల్లిపాయ సన్నగా బారుగా కట్ చేసుకోవాలి.
కాదే కోళ్ళ, కీర దోసకాయలు అమ్మడానికి ఒక తోపుడు బండి కావాలి.
ఇక పచ్చిమిర్చి,
అట్లాగే తక్కువ ధరలోనే కీర దోసకాయలు ఎక్కువ మొత్తంలో ఇచ్చేవాళ్ళు కూడా మనకు కావాలి.
కొత్తిమీర,
కీర దోసకాయల గురించి బాగా తెలుసు, ఎందుకంటే మామే కాపలా ఉన్న కీర దోసకాయల తోట ఎలాగో ఉంది కదా, ఆ తోట యజమానితో మనం మాట్లాడదాం.
జీలకర్ర ఇవన్నీ వేసుకొని కలిపేసుకుందాం.
తగ్గించుకొని ఆ దోసకాయల్ని మరీ మనం బ్రతిమాలుకుందాం అత్తయ్య. ఆలోచన బాగానే ఉంది కోళ్ళ.
ఎగ్ బజ్జీ మనకి వేస్తాం అయితే వేగుతున్నాయి, అయిపోవచ్చింది.
మొత్తానికి ఆలోచనని ఆచరణలో పెట్టేసుకుందాం.
నెక్స్ట్ ఉల్లిపాయ బజ్జీ అయితే వేసేసుకుందాం, పకోడీ అయితే వేసేసుకుందాం.
ఒక రోజున సాయంత్రం అత్తాకోడలిద్దరూ కలిసి ప్రసాద్ కాపలాగా ఉంటున్న కీర దోసకాయల తోట దగ్గరికి వస్తారు. అప్పుడు ప్రసాద్ ఆ తోట యజమాని సుదర్శన్తో మాట్లాడుతూ ఉంటాడు. బాబుగారు, మీతో మాట్లాడడానికి మా ఇంటికి
పక్కన పెట్టేసుకొని
ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నారు ప్రసాద్? అదే బాబు, మన ఊళ్ళో ఉన్న కీర దోసకాయల గురించి. అవునా, అయితే రమ్మని చెప్పు అని సుదర్శన్ చెప్పగానే వాళ్ళకి కొంచెం దూరంలో నిలబడి ఉన్న అత్తాకోడలిద్దరు సుదర్శన్కి దండం పెడతారు.
బజ్జీలు తిప్పేసుకుంటే
సుదర్శన్ కూడా వాళ్ళకి నమస్కారం చేసి, చెప్పండమ్మా, మీరేనా ప్రసాద్ భార్య కోడలు?
అవి వేగిన తర్వాత చూసారా ఇవి అయితే ఎంత బాగున్నాయో బజ్జీలు, సూపర్గా వచ్చినాయి కదండి.
మీతో ఏదో మాట్లాడాలి అన్నారంట అని సుదర్శన్ అడగగానే అత్తాకోడలిద్దరూ వచ్చిన విషయం మాట్లాడతారు.
ఇంకా దీనికి చక్క మనం నిమ్మకాయ, ఉల్లిపాయ అన్నీ వేసి పెట్టుకోవాలి, ఇంకా బాగుంటాయి.
ఇక అప్పుడు సుదర్శన్ అత్తాకోడలి నుంచి డబ్బులు తీసుకుంటాడు.
అప్పుడు
ప్రసాదు, అత్తాకోడలికి ఒక సంచి నిండా కీర దోసకాయలు ఇచ్చి పంపించు అని చెప్పి వెళ్ళిపోతాడు.
ఎగ్ బజ్జీ అయితే మనకి రెడీ అయిపోతుంది ఒక 5 నిమిషాల్లో.
ఇక ప్రసాద్ అత్తాకోడలిద్దరూ ఒక కీర దోసకాయలు ఆ సంచిని బలంగా పొట్టిగా ఉన్న అత్తగారు శారద లెటర్ పెడతారు బావ కోడలిద్దరూ కలిసి.
తర్వాత మనం పకోడీ అయితే వేసేసుకుందాము. కొంచెం వేగాలి ఇంకా మనకి. కొంచెం వేగినాయి అంటే ఇక చక్కగా ప్రిపేర్ అయిపోయినట్టే మనకి.
ఇంటికి చేరుకుంటారు. అప్పటికే సిద్ధంగా ఉన్న బండి మీద
ఓకేనా ఫ్రెండ్స్? మనకు అదిగోండి ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను.
పెడుతుందిగా, నీ తగినట్టు బతుకులొస్తే మన బతుకులే మారిపోతాయి.
ఉల్లిపాయ బజ్జీ అయితే వేసేసుకుందాము.
అవునత్తయ్య, నేను కూడా అదే అనుకుంటున్నాను. కాకపోతే తిరుగుతూ అమ్మడం వల్ల వాళ్ళకి బాగా ఉపయోగం ఉంటుంది అత్తయ్య. కొడుకు కోడలు పొలం కడతారు. కావాలంటే ఎల్లుండి మన కొత్త కొత్త కావాలంటే ఇప్పుడే మీ దగ్గర కాపలా పెడతాను. నువ్వు కొనుక్కో ముందు.
అని శారద చెప్పగానే అనామిక ఆశ్చర్యంతో చూస్తూ
వామ్మో అత్తయ్య, ఇదంతా మీ సెటప్పేనా?
అని అడుగుతుంది.
నేనేదో తేరదాని వాళ్ళ డబ్బులు సంపాదించగలనా? కేరళ వాళ్ళు చేస్తారు లేకపోతే మాట్లాడుతున్నారు.
అని చెప్పగానే వాళ్ళు పెడతారు.
సూపర్గా కలర్ఫుల్గా వచ్చినాయి.
ఆయన ఊరికి అత్తగారు శారద మాటలు.
ఎందుకని వాళ్ళ
బాగా మనకి కొంచెం వేగాలండి పకోడీ అయితే.
కోడలు సంపాదించడం? ఎందుకంటే అత్తయ్య, ఎప్పుడు కట్టప్పలా మారుతాడో తెలియదు కదా, అందుకని.
అని ఆ అత్త కోడలిద్దరూ కలిసి బాగా అల్లరి పెడతారు. వాళ్ళను ఒక కొత్త కోడలు కాదు. ఆ తెలుసుకుని, అవును బాబు, మళ్ళీ స్కూల్ మొదలైన వరకు రారండి. అందుకని మరో ఇద్దరు ఆడపిల్లలు నేను మాత్రం ఎప్పుడు చదువుకుంటూనే నేను వచ్చేస్తాను. సరేలే వెళ్ళండి అని సుదర్శన్ చెప్పగానే అందరూ కలిసి ఇంటికి వస్తారు. అప్పటికి పూర్తిగా చీకటి. అప్పటికే చిత్రాంగ అత్తగారు చూస్తూ ఉంటారు. వాకిట్లో హరీషు రాహుల్ వాళ్ళు కోడలిద్దరూ నేనంటే నేనంటూ గొడవ పడుతూ ఉంటారు.
ఏమి శారద, ఏంటి మీ మనవడు మనవరాలు?
ఓకే ఫ్రెండ్స్, మనమైతే చక్కగా ఇదిగోండి ఎగ్ బజ్జీ వేసాను. ఉల్లిపాయ పకోడీ అయితే మామూలుగా లేదండి. చూస్తాను చూసారా, నోరు ఊరిపోతుంది, భలే వచ్చిందండి, బాగా కుదిరింది ఉల్లిపాయ పకోడీ అయితే. ఇప్పుడైతే ఎగ్ బజ్జీకి మనం ఆనియన్స్ అవన్నీ పెట్టుకుందామండి. ఇదిగోండి ఇలాగ ఎగ్ బజ్జీ అనేది ఇలా పోసేసుకోవాలి. ఉల్లిపాయ, కొత్తిమీర, అసలు మామూలుగా ఉండదండి. ఇప్పుడు నేను ఆడించిన కారం అనమాట ఇది, సూపర్గా ఉంటుంది. ఇంకా దీంట్లో ఉప్పు గట్టా ఏమి వేయవసరం లేదు, ఇరగ తీస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా చక్కగా వేసి ఇలా పెట్టుకొని అసలు ఎగ్ బజ్జీ తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఎప్పుడు నేనే చెప్తున్నాను, ఇప్పుడు మా వారు చెప్తారు. అలా తినేసి చూపించి తినేసి
చూడండి.
కారం మనకి ఎలా కూడా పనిచేస్తుందండి. అసలు కారం మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది అనమాట.
టేస్ట్ అయితే మామూలు అయింది అసలు, అదిరిపోయింది.
ఇదిగోండి, ఇలా నిమ్మకాయ కూడా పిండుకొని చక్కగా పక్కన పెట్టేసుకుందాము.
టేస్ట్ అయితే మామూలు అయింది అసలు.
కొత్తిమీర
పుల్ల పుల్లగా, కారం కారంగా, కొత్తిమీర ఫ్లేవర్ తగిలింది కదా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు.
సూపర్గా ఉంటుంది. అది కూడా ఉల్లిపాయలు మనకి కంటికి కూడా కనిపించట్లేదండి, అలా తరిగాను అనమాట. ఆ ఉల్లిపాయలన్నీ ఇలాగ మనం అన్నీ పెట్టేసుకుంటే ఈ బజ్జీలో సూపర్గా ఉంటుంది. అందులో నీ కారం అండి, మామూలు కారం కాదు, సూపర్ కారం అనమాట. కారం ఫ్లేవర్ ఎలా ఉంది?
అసలు మాటల్లో
కారం అయితేనా? కారం చూసారా, మన కూరలకే కాదు ఇలాంటి వాటికి కూడా పనికి వస్తుందండి. మీరైతే అసలు లేట్ చేయమాకండి. అందరూ ఎవరైనా మీరు ఇలాంటి కారం కనుక మీరు ఎప్పుడు తిన్నోళ్ళు అయితే తిన్నారు, నాకు తెలిసి ఈ కారం అయితే మీరైతే ఎప్పుడు తినుండ్రు. నార్మల్గా దొరికే కారం అయితే మనం అందరం తినేవాళ్ళమే. కాకపోతే ఇది నేను నా చేతులతో ఆడిచ్చాను కాబట్టి సూపర్ స్మెల్, సూపర్ టేస్ట్, అన్నిట్లోనూ వాడొచ్చండి. మీరైతే మిస్ అవ్వద్దు అనమాట. స్క్రీన్ పైన అయితే నెంబర్ వస్తుందండి, వాట్సాప్ చేసేయండి.
అసలు టేస్ట్ అయితే మామూలు లేదు అసలు బజ్జీ మాత్రం. నేను టేస్ట్ బాగుంది బాత్రూమ్ తినేసాను, గొంతు పట్టేసినట్టు ఉంది.
గుడ్లు కూడా మంచి పెద్ద పెద్ద గుడ్లు. అసలు ఇలా ఉల్లిపాయలు ఫుల్గా పెట్టి ఇలా కొత్తిమీర పెట్టి మన కారం ఇలా వేసుకుంటే నిమ్మకాయ తర్వాత పిండుదాం, సూపర్గా ఉంటుందండి. ఓయ్.
అసలు అదృష్టం అసలు మామూలు లేదు అసలు, చెప్పడానికి మాటలు రావట్లే.
ఉల్లిపాయలు అయితే బాగా దిట్టంగా పెడుతున్నా. ఇలా మనకు బయట కూడా దొరకదండి బజ్జీ. బయట అన్నీ దొరికినా ఇలాంటి కారం అయితే కంపల్సరీగా అయితే దొరకదండి. నేను 100% గ్యారంటీ అయితే ఇస్తాను. ఇదే కారం మీకు కావాలనుకుంటే అసలు ఎక్కడా కూడా మీకు దొరకదనమాట. అది నా దగ్గర వరకే దొరుకుతుంది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటున్నారు. మీరు కూడా అస్సలు మిస్ అవ్వద్దండి. ఓయ్. ఇంకొక బజ్జీ ఉంది, పెట్టేస్తాను, అయిపోయింది అనమాట. ఉల్లిపాయ కొత్తిమీర కలిపేసేసుకుంటున్నాం. ఉల్లిపాయ మొత్తం దిట్టంగా ఇలా సూపర్గా
ఫుల్గా అద్దిచ్చి కొంచెం కారం తగిలిచ్చి తింటుంటే అసలు మామూలు లేదండి అసలు.
ఓకే ఇప్పుడు ఏం చేయాలంటే నిమ్మకాయ ఆల్రెడీ నేను ఈ పిండాను అనమాట. ఇప్పుడు పిండుకుందాం మిగతాది.
నిమ్మకాయ ఇలాగ అన్నిట్లో వేసేసుకుంటే ఆ నిమ్మకాయ ఫ్లేవర్ కూడా మనకు చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది అనమాట. మాట రావట్లా, నోటి నిండా ఉంది. చాలా బాగుంది. ఎగ్ బజ్జీ ఎలా ఉందో చూసాం కదా. కొంచెం మామూలు పకోడీలు కూడా నిమ్మకాయ పిండి వేసుకుని ఇదిగోండి పకోడీ అనమాట. ఇప్పుడు పకోడీ కూడా ఎలా ఉందో మీకు చెప్పాలి కదా. ఉల్లిపాయ పకోడీ. మాటలైతే లేవండి. అసలు ఈ జన్మకి ఏం కావాలనిపిస్తుంది. చాలా బాగుంది. పకోడీ మీద నిమ్మకాయ పిండాం కదండి, ఆ పులుపు ఫ్లేవరు ఆ పకోడీకి ఎక్సలెంట్గా కుదిరింది. సూపర్గా ఉంది, చాలా బాగుంది. లిఖితమ్మా తిను, నీకు ఇష్టమైంది ఎగ్ బజ్జీ ఏమన్నావు కదా, అక్కడే కూర్చో. మా లిఖిత తల్లి అడిగిందండి, అందుకనే వేశాను. స్కూల్కి వెళ్ళి వచ్చింది, బాగా టైర్డ్ అయిపోయింది అనమాట, పడుకుంది.
Hi friends.
పెద్ద పెద్ద కోడిగుడ్లు అమ్మ, గుడ్లు కూడా.
ఎక్సలెంట్గా ఉంది. అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అదిరిపోద్ది.
పెద్ద పెద్ద కోడిగుడ్లు కదా, పెద్ద బజ్జీలు వచ్చినాయి.
మా అమ్మాయి అయితే తింటుందండి. మా అమ్మాయి తినేసరికి నాకు తెలిసైతే ఒక అరగంట సేపు పట్టిద్ది, కానీ నిదానంగా తినిద్ది అనమాట మా అమ్మాయి ఇప్పుడు కూడా ఏదైనా సరే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. నేను వేసిన విధానం కానీ, నేను తినే విధానం కానీ, లేకపోతే <laughs> అన్నీ వేసాను కదండి, ఆ ఉల్లిపాయ, నిమ్మకాయ, అదే కొత్తిమీర, కారం కానీ అన్నీ వేసాను కదా. అన్నీ వేసినా ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉండిద్ది అనమాట. అన్నీ మీకు నచ్చినట్టయితే నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు ఏంటంటే, ఆహా ఇది ఎలా ఉందా, అది ఎలా ఉందా అని చెప్పి మీరు ఏదైనా కామెంట్ చేయొచ్చు. నేను ఏదైనా తీసుకుంటాను అనమాట. బ్యాడ్ అయినా తీసుకుంటా, గుడ్ అయినా తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.